యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలోని జేకేసారం గ్రామంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఢిల్లీ శేఖర్ రెడ్డి, గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి పోలోజు భిక్షమాచారి, మాజీ వార్డు మెంబర్లు కాసుల వాదన నరసింహ, congress పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలోని జేకేసారం గ్రామంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఢిల్లీ శేఖర్ రెడ్డి, గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి పోలోజు భిక్షమాచారి, మాజీ వార్డు మెంబర్లు కాసుల వాదన నరసింహ, congress పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.